హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ప్రయాగ్రాజ్లోకి తొలిసారిగా ఈ రైల్వే స్టేషన్లోకి దిగడం జరిగింది. మహాకుంభమేళకి నేను స్నానం చేయడానికి దిగడం జరిగింది. ఈ నెల పంతొమ్మిదో తారీఖు. చూడండి ఎంత జనం క్రౌడ్గా ఉందో. ఇది నేను దిగిన ట్రైన్లో ట్రైన్లో వచ్చిన జనాలు వీళ్ళందరూ మనకి బెంగళూరు నుండి ప్రయాగ్రాజ్కి వెళ్ళే ట్రైన్లో నుంచి నేను ధర్మారం రైల్వే స్టేషన్ నుండి ఇక్కడికి ప్రయాగ్రాజ్కి రావడం జరిగింది. చూడండి ఎంతమందిగా ఈ ట్రైన్లో రావడం జరిగింది ఈ ప్రయాగ్రాజ్కి. చాలా మన ఆంధ్రప్రదేశ్ నుండి అయితే తక్కువ సంఖ్యలో రావడం జరిగింది. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలు రెండు కానీ దాటిన తర్వాత జనాలు అనేది ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది. ఎక్కువ సంఖ్యలో రావడంతో పాటు ప్రతి భోగిను కానీ అక్కడ బుకింగ్ కావచ్చు, జనరల్ కావచ్చు అనేది విపరీతమైన క్రౌడ్ అనేది ఎక్కువైపోయింది. చాలా ఇబ్బందికరంగా ఏర్పడింది. అయినా కానీ మాకు సీట్లు దొరకడంతో మేము సేఫ్ అనుకోవచ్చు. ఎందుకంటే మేము ధర్మవరం నుండి కానీ సేఫ్గా ఈ ట్రైన్లో జర్నీ చేయడం జరిగింది. ట్రైన్ బయటికి రావడం జరిగింది. కొంచెం రెండు కిలోమీటర్ల వరకు నడిచిన తర్వాత మేము ఆటో ఎక్కడం జరిగింది. చూడండి, మేము ఆటోలో ప్రయాణం చేస్తున్నాము. డైరెక్ట్గా ఆడికే పోతుంది అన్నాడు మహాసంగం, నీళ్ళు మునిగేసాడికే వెళ్తాడన్నాడు. అది ఎంత దూరం వెళ్తాడా ఏమనేది మనకి ఇక్కడ ట్రాఫిక్ అనేది మనకి పట్టి మేము పోతామని చెప్పడం జరిగింది. సర్లే అని మేము చాలామంది మా ట్రైన్లో వచ్చిన వాళ్ళందరూ కానీ ఈ వెహికల్ ఎక్కడం జరిగింది. రకరకాల ప్రాంతాల వాళ్ళందరూ ఎక్కడం జరిగింది. దీంట్లో మేము ఆటోలో జర్నీ చేస్తున్నాం. చూడండి ఎంతమంది కానీ చాలామంది ఎక్కువ ఈ పన్నెండు కిలోమీటర్లు రైల్వే స్టేషన్ నుండి prayagraj సంగం నీళ్ళు మునిగే చాటికి ఖచ్చితంగా అయితే పద్దెనిమిది కిలోమీటర్లు పైగానే ఉంటుంది. దాదాపు ఇరవై కిలోమీటర్లు ఉండడం జరుగుతుంది. అన్ని కిలోమీటర్లు కానీ వీళ్ళు నడవడానికి సిద్ధమయ్యారు. ఏమో చూద్దామని నడిచేవారు ఎక్కువ సంఖ్యలో నడవడం జరుగుతుంది. సో ఎంతమంది మమ్మల్ని ఎంతవరకు తీసుకెళ్తారో చూద్దాం. కొంత ప్రా అక్కడ పోయిన తర్వాత చాలామంది జటకాల మాదిరి ఆ రిక్షాలు ఇలాంటి దానిలో కానీ చాలా విధాలుగా కొంతమంది నడుచుకుంటూ కానీ అందరూ కానీ నడుస్తూనే ఉన్నారు. కానీ అయితే కొన్ని వేల మంది అయితే ఎక్కువగా నడవడమే జరుగుతోంది. ఎక్కువ శాతం మంది మనకి ఇక్కడ ప్రయాగరాజ్కి మహాకుంభమేళకి ఎక్కువ సంఖ్యలో వచ్చిండేది ఎవరు అంటే అంతా జెంట్స్, అంతా బాయ్స్, అంతా బాయ్సే జెంట్స్ వీళ్ళందరూ కానీ అంత మగవారు అనేది ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. ఒక లేడీస్ అనేది వాళ్ళు తక్కువ శాతంలో లేడీస్ రావడం జరుగుతుంది. మన ఈ రెండు రాష్ట్రాల నుండి కానీ వేరే రాష్ట్రాల వారు కానీ ఆడవారు మటుకు తక్కువ శాతంలో వచ్చారు. మగవారు అనేది ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. మనం ముందు ముందుకి నడిచేవారు కానీ టూ వీలర్ వారు కానీ ప్రతి ఒక్కరూ కానీ ఈ మనం జర్నీలో ఎక్కువ సంఖ్యలో అనేది మగవారే కనపరుస్తారు. మనం ముందుకు పోయే కొద్దీ చూద్దాం. చూడండి, లేడీస్ చాలా తక్కువ శాతం మందిలో చిన్నగా వాళ్ళు ఆటోలు కానీ ఎక్కుకుండా వాళ్ళు నడవడమే జరుగుతోంది ఎక్కువ సంఖ్యలో. మగవారు కానీ చూడండి, ఇక్కడంతా మహారాష్ట్రకి, మధ్యప్రదేశ్ ఇలాంటి వాళ్ళు వీళ్ళందరూ వీళ్ళందరూ కానీ ఆ కాళ్ళ నడకడ మీదే వీళ్ళ ప్రయాణం అనేది సాగుతోంది. మేము ఆటోలో పోతున్నప్పుడు ఈ వీడియో తీయడం జరిగింది. నాకు ఎక్కువ సంఖ్యలో కనపడింది అయితే మగవారే ఎక్కువ సంఖ్యలో ఈ మహాకుంభమేళలో ఎక్కువ సంఖ్యలో మునిగిండేది కానీ మగవారే అని నాకు అనిపిస్తోంది. చూడండి, నేను ఆటోలో వెళ్తున్నాను. వీళ్ళందరూ వీళ్ళు ఎందుకు వీళ్ళు ఇలా అక్కడి నుండి కానీ దాదాపు పంతొమ్మిది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు జర్నీలో వీళ్ళు ఎందుకు ఇలా నడచాల్సి వస్తుంది అని అనిపిస్తే నాకు అనిపించింది, ఈ ఆటోలలో ఎక్కడ మోసం చేస్తారు. ఎందుకంటే ఏడన్నా కానీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటే వాళ్ళు ఎక్కువ ఏడన్నా దిగి ఎక్కి దిగితే ఇరవై రూపాయలు పది రూపాయలే కదా మనకల్లా. కానీ వీళ్ళు అట్లా కాదు, వీళ్ళు వందల్లో ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక ఫ్యామిలీ ఒక ఒక ఫ్యామిలీ ఒక ఐదారు మంది వచ్చినారంటే దాదాపు అంటే వాళ్ళ ఎక్కడి నుండినో వచ్చిన దానికన్నా కానీ ఈ అంతా ఈ పంతొమ్మిది కిలోమీటర్లకి నడవడానికి అంత రెట్టింపు అనేది ఖర్చు చేయబడుతుంది. అందుకోసానికి వాళ్ళు వేరే రాష్ట్రాల నుండి కానీ వచ్చినా కానీ అంత అమౌంట్ అయితే ఉండదు. అలాంటిది ఈ కొద్ది ఈ ఈ పన్నెండు కిలోమీటర్లు నడవడానికే అంత డబ్బు ఖర్చు అయిపోతే మన ఫ్యామిలీతో వచ్చాము, మళ్ళీ మన ఖర్చులు ఏంటి ఏమి అనేది అనుకోకుండా చాలామంది నడవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక మనిషికి వచ్చి రెండు వందల నుండి ఐదు వందల వరకు కానీ ఛార్జ్ చేస్తున్నారు. ఒక ఫ్యామిలీ ఒక ఐదు మంది వచ్చారంటే ఒక్కసారి చూసుకోండి ఎంత డబ్బులు అయిపోతాయో. ఒక ఐదు వందలు ఒక మనిషి కంటే ఒక ఐదు మంది వచ్చినారంటే ఎంత డబ్బులు అయిపోతాయో.
ఒక్కసారి ఆలోచించుకోండి, ఐదు మంది వచ్చినారంటే రెండు వేల ఐదు వందలు ఒక్కసారిగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. పది మంది వచ్చినారంటే చూసుకోండి ఐదు వేలు అయిపోతుంది. అదేవిధంగా చాలామంది నడవకు నడుస్తున్నారు. కొంతమంది ఇట్లా రిక్షాలు వాళ్ళు తక్కువ రేటుకి రావడంతో నడవడం జరుగుతుంది. మమ్మల్ని చూడండి, ఈ ప్రాంతానికి వస్తే మేము వెళ్ళడానికి కాదు, మేము వెహికల్స్ పోలేవు అని మమ్మల్ని ఇక్కడ అర్ధాంతరంగా ఇక్కడ నిలబెట్టడం నిలబెట్టేసి మమ్మల్ని దింపేశారు. మాతో కానీ డబ్బులు ఇప్పించుకొని పూర్తి ఛార్జీగా వాళ్ళు ముందుగానే ఇప్పించుకుంటారు కాబట్టి మమ్మల్ని ఇక్కడ దింపేశారు. ఇంకా బండి తీయడం కాదు అన్నారు. వాళ్ళు మాతో పాటు వెహికల్స్లో రాకుండా నడుచుకుంటూ వచ్చేవారు వీళ్ళందరూను. అక్కడ యూటర్న్ తీసుకొని మేము వెళ్తున్నాం, వాళ్ళు మాతో పాటు వచ్చేవాళ్ళు. వెహికల్స్ చూడండి, ఇట్లా వెహికల్స్లో వచ్చి మమ్మల్ని అక్కడ ముందర దింపేశారు. యూటర్న్ తీసుకొని మళ్ళీ మనము ఆ బ్రిడ్జి కింద దాటుకొని వెళ్ళడం జరుగుతుంది. ఒకటే పారిగా నడుచుకుంటూ ఒకటే పారి సంగం ఘాటు దగ్గరికి ఇది వెళ్ళడం జరుగుతుంది. మనం ఎందుకంటే రకరకాల దారులు ఉంటాయి. మనము ఒకే సంగం ఘాటు మన అఘోరాలు మునిగిన ఘాటు దగ్గరికి అక్కడ తొక్కి స్లాటు ఏ ఘాటు దగ్గర అయితే మనకి తొక్కి స్లాట్ జరిగిందో అఘోరాలు వెళ్ళిన తర్వాత అదే ఘాటు దగ్గరికి మనం వెళ్ళాలని ఆ సంకల్పంతో నేను వెళ్ళడం జరుగుతోంది. ఇదే విధంగా నేను నడుచుకుంటూ వెళ్ళడం జరుగుతోంది. చూడండి, నాతో పాటు చాలామంది నడుచుకుంటూ వస్తున్నారు. మామూలు ఆటోలో వచ్చే వాళ్ళని ఇక్కడ అర్ధాంతరంగా వాళ్ళు మేము ఇంకా ముందుకు తీసుకెళ్ళలేము, ఇక్కడి నుండి మీరు నడచాల్సిండేదని. దాదాపు అయితే ఇక్కడి నుండి బా నాకు నడవాల్సిందేది ఏడు ఏడు కిలోమీటర్లు ఉంది. ఏడు కిలోమీటర్ల నుండి నేను నడవాల్సి ఉంటుంది. కానీ అది <clears throat> బోర్డుకు మాత్రమే, ఎందుకంటే పోలీసుల వారు ఎక్కువగా ఈ రూట్ మ్యాప్ అనేది డైరెక్ట్గా అయితే ఏడు కిలోమీటర్లు పడుతుంది. మనం ఆ వాగులేకి ఎంటర్ అయితేనే వాళ్ళు సొట్టా బిట్ల అనేది, ఎందుకంటే మనం నడుచుకుంటూ వెళ్ళేప్పుడు ఆ జన టైమింగ్ ఎక్కువ కావాలనే ఉద్దేశంతో ఎక్కువ తిప్పడం జరిగింది. దాంతో అయితే తొమ్మిది కిలోమీటర్ల వరకు కానీ డిస్టెన్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఇది ఈ బ్రిడ్జి వచ్చి మనకు మెయిన్ రూట్లోనే ఉంటుంది. మెయిన్ రూట్లో నుంచి మనం దాటుకొని దాటుకొని వెళ్తున్నాము. ఇలాంటి బ్రిడ్జిలు కానీ మనకి మనకి నీళ్లు మునిగేసరికి కానీ కనిపిస్తాయి. ఇలాంటి బ్రిడ్జిలు మనం దీన్ని దాటేసుకొని మెయిన్ రూట్కి సంగం దారి మనం ఇలాగే వెళ్ళిపోతున్నాం. చూడండి, ఎవరన్నా గుర్తుపట్టుకునేటట్లుంటే ఈ రూటు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన వాల్మీకి విగ్రహం ఉన్నది. వేటగాడిగా ఉన్నప్పుడు అది విగ్రహం వాల్మీకి ఉంది. మనం ఇంకా ముందుకి కొనసాగుతూనే పోతున్నాము. మనకి ప్రతి ఒక్కరూ కానీ ఎంట్రన్స్ సంగం కిలోమీటర్ అనేది మనకు అక్కడ చూపించడం బోర్డు ఉంటుంది. దాన్ని బట్టి మనం చాలా విధాలుగా ఇక్కడి నుండి ముందుకు మనం వెళ్తున్నాము. మనకి సంగం ఎన్ని కిలోమీటర్లు ఉందనేది చూపెడుతుంది అంటే చూపెడుతుంది. అది సంగం అంటే సంగం దగ్గరికి కాదు, ఆ సంగం వంక దగ్గరికి అన్ని కిలోమీటర్లు ఉంది అని చూపించడం జరుగుతుంది. వాటింటి మనము ఇంకా మనం నడచాల్సిన ఉంటుంది. చూడండి కిలోమీటర్లు మనం ఇక్కడ అన్ని క్యాన్లు, ముందుగానే క్యాన్లు ఎవరన్నా ఇండ్లకి తీసుకువెళ్ళేవారు నీళ్ళ క్యాన్లు కొనుక్కుంటారనే ఉద్దేశంతో ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక సంగం రెండు కిలోమీటర్లని మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అయితే ఇది ఇంకా ఎక్కువే ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు అంటే వీళ్ళు రెండు కిలోమీటర్లు అనేది పూర్తి సంగం దగ్గరికి అనుకుంటారు. అవి డైరెక్ట్గా వస్తే సంగం దగ్గరికి రెండు కిలోమీటర్లు రాదు. కానీ ఇక్కడ మనం పోలీసు అధికారులు అయితే చాలా మలుపులు, ఎందుకంటే గుడారాలు ఇవన్నీ వేసినప్పుడు చాలా రా ఎక్కువ డిస్టెన్స్గా తీసుకెళ్ళడం జరిగింది. పోలీసు వ్యవస్థ కానీ అవి వాళ్ళు కటాయించడం అవన్నీ కట్టి ఆ కట్లు ఇవన్నీ కట్టి వాళ్ళు ఎక్కువ లెంతీగా చేసి వాళ్ళు తిప్పడం జరిగింది. దాదాపు అయితే మనకి ఏడు కిలోమీటర్ల వరకు కానీ డిస్టెన్స్ లోపనే మనము పోవడం జరుగుతుంది. మనం మెయిన్ రూట్లోనే రెండు కిలోమీటర్లు అనేది చూపించింది. ఇంకా మనం వంకలేకి ఇక్కడ స్నానం చేయాలంటే చాలా ఓపికతో వచ్చి స్నానం చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఓపిక లేకపోతే మనం చాలా విధాలుగా మనస్సాక్షికతో బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఊరికి తిరిగి వెళ్ళాలన్నా కానీ తిరిగి వెళ్ళలేము. మన లక్ష్యం ఏమంటే అక్కడ సంగంలో స్నానం ఆచరించాలా, ఆశించిన తర్వాత మనం ఊరికి ఎలా వెళ్ళాలనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే నేను ఈ వీడియోలో పూర్తిగా నేను మా ఊరికి గ్రామానికి చేరిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చూడండి, సంగం దారి మనకి ఎలా వెళ్తుంది అనేది ఇలాంటి ట్యాక్సెస్ అన్నీ కట్టింటారు. దానిలో దాటు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటుకుంటూ మీ అందరికీ కానీ నేను చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కానీ ఇలాంటి ప్లేసుల్లో సెల్ఫీలు కానీ వీడియోస్ కానీ షూట్ చేసుకుంటూ మనకి ముందుకు తీసుకెళ్దాము. చాలా కానీ ఉంటుంది. ఇక్కడ మన గాంధీగా ఉండడం జరిగింది. డబ్బులు అయితే చాలా విధాలుగా హెల్ప్ చేస్తున్నారు చాలామంది. ఇక్కడ చూడండి, రిక్షాలో ఒకటే పారి అక్కడికి తీసుకెళ్ళడానికి కొంతమంది నడవలేని వారు మాట్లాడుకుంటున్నారు. వీళ్ళని కానీ అంత జనాల క్రౌడ్ ఉండే దాంట్లోకి తీసుకురాలేరు. కానీ కొంచెం రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉన్నట్లుగానే వీళ్ళందరినీ కిందికి దింపేస్తారు. ఇవన్నీ కానీ ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఇవన్నీ కానీ వాళ్ళకు అఘోరాలు కానీ వేరే వాళ్ళు కానీ టెంట్లు వేసుకొని వాళ్ళ ఎగ్జిబిషన్ కానీ ఇవన్నీ కానీ ఇక్కడ అన్నీ రోడ్ సైడ్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ వచ్చేప్పటికి ఉంటే ఖచ్చితంగా అంటే అందరినీ వీడియో తీయడం జరుగుతుంది ఎంటర్టైన్మెంట్ గాను. ఇక్కడ ఏమంటే ప్రతిదీ షో కానీ షాపింగ్ కాంప్లెక్స్ మాదిరి అన్నీ ఇక్కడ పెట్టేసి ఉంటారు. కొంతమంది బట్టలు కానీ ప్రతి ఒక్కటి కానీ బయట కాకుండా ఒక ఎగ్జిబిషన్ లాగా ఇవన్నీ పెట్టేసి ఉంటారు. అవన్నీ కానీ మీ అందరికీ చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా అయితే నేను నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాను. ఒక తెలుగు వేరే భాష అనేది నాకు రాదు, ఒక్క ఓన్లీ నాకు తెలుగు మాత్రమే వస్తుంది. తెలుగుతోనే నేను ఇంత దూరం రావడం జరిగింది. తెలుగుతోనే మాట్లాడుకుంటూ మీ అందరికీ వీడియోలు చేస్తున్నాను. నాకు తెలుగు భాష తప్పితే ఎటువంటి భాష అనేది నాకు రాదు. నాకు వచ్చిన మాటలతోనే మీ అందరికీ కానీ ఈ వీడియో తీసి చూపించడం జరుగుతోంది. చాలా విధాలుగా వేరే భాషలో మాతృభాష హిందీ వస్తే చాలండి, మనం ఎక్కడికైనా ఎంత దూరమైనా కానీ వెళ్ళి రావచ్చు అనే కాన్ఫిడెన్స్ ఎవరికైనా ఉంటుంది. నాకు తెలుగు మాత్రమే వస్తుంది, తెలుగుతోనే ఇంత దూరం రావడం జరిగింది. వీడియోలు తీసి మీ అందరికి కానీ చూపడం జరుగుతుంది. ప్లీజ్ ప్రతి ఒక్కరూ కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీ అందరూ బాగుండాలని, మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఖచ్చితంగా. కానీ ఈ పాప, చిన్న పాప చూడండి, చిన్న తట్ట పెట్టి ఆ తట్టు పైన ఆ మోకాళ్ళ పైన నడవడం జరుగుతుంది. సూపర్గా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. నేను ఒక బ్యాగు మోయడం జరుగుతుంది. మన బట్టలు, నేను ఇక్కడ ఫుడ్డు నాకు వండుతుందో వంటదో అనే ఉద్దేశంతో నేను కొంచెం ఫుడ్డు స్టోరేజ్ ఉండేది నేను చే అక్కడే నేను ఇంటి దగ్గరే చేపించుకొని తీసుకొచ్చుకున్నాను. కొంచెం స్వీట్ కానీ పూరీలు కానీ ఇలాంటివి, కారం బొరుగులు కానీ మిక్చర్ కానీ ఇలాంటివన్నీ నాతో పాటు క్యారీ చేస్తున్నాను. ఎందుకంటే అక్కడ ఉండే ఫుడ్ మనకి నచ్చుతుందో నచ్చదో, మనకి అసలు కొంత వంటాలి లేకపోతే మనం తినే ఫుడ్ అది పాయిజన్ అయ్యే ఫుడ్ పాయిజన్ కానీ అయ్యేటట్లు ఉంటుంది. కాబట్టి నేను మన ఇంట్లో ఫుడ్డే న్యాచురల్గా మనం ఎప్పుడు తినేదే కాబట్టి ఏం కాదనే ఉద్దేశంతో నేను క్యారెట్ చేస్తున్నాను, తీసుకొచ్చుకున్నాను. ఇంకా నేను ఇంకా ముందు ముందుకు ఇంకా చాలా మనము దూరం నడవాల్సింది. ఖచ్చితంగా అంటే మీరందరూ కానీ నేను ట్రావెల్ చేసినదంతా కానీ మీ అందరికీ వీడియో రూపంలో మీ అందరికీ చూపించడం జరుగుతుంది. ఇంకా మనం చాలా దూరం నడచాలి వేగంగాను. చూడండి, అందరూ కానీ ప్రతి ఒక్కరూ బ్యాగులతోనూ, పెద్ద పెద్ద బ్యాగులతోనూ, ఒకరు ఇద్దరు ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కానీ ఎంత కాన్ఫిడెన్స్గా నడవడం జరుగుతుంది. బ్యాగులు అందరూ మోచుకుంటూ నూట నలభై నాలుగేండ్లకి వచ్చే మహాకుంభమేళలో ఒక్కసారైనా కానీ స్నానం ఆచరించాలి. ఆ కుంభమేళలో వచ్చిన జనాలను ఒక్కసారైనా చూడాలి అనే ఉద్దేశంతో రావడం జరుగుతుంది. మా చూడండి, చాలామంది మాల ధరించిన వాళ్ళు ఒక ఫ్యామిలీతో రావడం జరిగింది. ఎంతగా వీళ్ళు గొలుసుకట్టులుగా ఒకరి ఒకరి వస్తువుల్ని పట్టుకొని ఓనీలు కానీ కొంగులు కానీ టవాలు కానీ అని ఒక లైన్గా వెళ్ళడం జరుగుతుంది. ఇట్లా కొంత విధాలుగా అయితే వాళ్ళు గుర్తులుగా పెట్టుకొని నడవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కసారి మిస్ అయిన ఇంత జనంలో ఒక్కసారి మిస్ అయినామా అంటే మన మనిషిని గుర్తుపట్టడం అంత ఆసామిషం కాదు. దాదాపు అంటే ఒక గంట సేపు అయినా కానీ గుర్తుపట్టలేము. ఒకరికొకరు తోసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. నేను కనీసం నేను ఒంటరిగా వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఎటువంటి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నడుస్తూ నడుస్తూనే ఉన్నాను నడుస్తూనే ఉన్నాను. చూడండి, మనం రైల్వే స్టేషన్ నుండి నాలుగు కిలోమీటర్లేమో ఆటోలో రావడం జరిగింది. నాలుగు కిలోమీటర్ల నుండి కానీ నేను నడుస్తూనే ఉన్నాను నడుస్తూనే ఉన్నాను. నాకు ఈ బరువు, నా లగేజ్ ఒకటి ఉంది, ఓ పక్కన నేను వీడియో తీయాలి. మనకి అక్కడ కొత్తగా మనం వీడియో ఛానల్ పెట్టి కొత్తగా మనం ఇది చేస్తున్నాము, కష్టపడుతున్నాను. మీరందరూ కానీ హెల్ప్ చేయండి. ప్రతి ఒక్కరూ కానీ ఈ వీడియో చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. నా కష్టానికి మీరందరూ ప్రోత్సాహంతో లైక్లు చేస్తారని ఆశిస్తున్నాను. లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఇలాంటి మన్ని మన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు మటుకు don't miss. A video చూస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి. నేను గసుతో నేను నడవడం జరుగుతుంది మీ అందరి కోసం వీడియో తీస్తూనే ఉన్నాను. ఇక్కడ చూడండి, మనకి తావేలి స్టాచ్యూ వచ్చింది. దీన్ని దాటిన తర్వాత ఇంకా మనకి ఇంకా ఇలాంటివి వస్తాయి. మన మహాకుంభమేళకి దగ్గరగా రావడం జరిగింది. మనకి సంగం మనకి నీళ్ళు మునిగేకి దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడి నుండి కానీ దగ్గరికి రావడం జరిగింది. ఇంకా చాలామంది చూడండి ఎంత నడవడం జరుగుతుంది. ఇక్కడ వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరూ కానీ అన్నీ హై రేట్లుగానే అమ్ముతున్నారు. బయట వాటర్తో వాటర్ బాటిల్ మనం ఇక్కడ ఏదైనా కొనాలనుకుంటే ఒక్కరు వచ్చి నలభై రూపాయలు ముప్పై రూపాయలు చెప్పడం జరుగుతుంది. కొంతమంది ముప్పై రూపాయలకి ఏంటంటే కొంతమంది నలభై రూపాయలకు కానీ అమ్మడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ప్లాన్డ్గా రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో ఫైవ్ రూపీస్ can వేస్తే వాటర్ వచ్చేటట్లుగానే పెట్టారు. అవి మనకి అందుబాటులో దగ్గరలో ఉండొచ్చు, ఉండకపో ఉండొచ్చు. మనకి ఎక్కువ సంఖ్యలో ఇక్కడ వాటర్ బాటిల్స్ అమ్మేవాళ్ళు కానీ ఎక్కువ సంఖ్యలో మనకి ఎక్కడ చూసినా కనబడుతుంటారు. అవి మనం డబ్బులైతే చాలా వరకు కానీ డబ్బులు మీద రావాల్సి ఉంటుంది. ప్రజలు డబ్బులు లేకపోతే అస్సలు రాలేరు అనుకుంటున్నాను నేనైతే నేనైతేను. ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం అన్నా ఉండాలి, లేదంటే డబ్బులన్నా ఉండాలి. ఈ సంఘానికి రావాలన్నా కానీ చాలా డబ్బులు దారపోస్తే కానీ రాలేరు. లేకుంటే వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటే వీళ్ళందరూ కానీ అలాంటి కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంది కాబట్టి రైల్వే స్టేషన్ నుండి ఇప్పుడు ఈ సంఘం వరకు కానీ నడుచుకుంటూ రావడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు రిక్షాలో పోతున్నారు చూడండి, వాళ్ళు అక్కడి నుండి కానీ నడుచుకుంటూ రావడం జరుగుతూ.